యెషయా గ్రంథము యాభై ఆరవ అధ్యాయము ఏడవ వచనం చూడండి. నా ప్రార్థన మందిరములో, నా ప్రార్థనా మందిరములో వారిని ఆనందింపచేసేదను. నా బలిపీఠం మీద వారర్పించు దహన బలులను బలులను నాకు అంగీకారములగును.
బలులను బలులను నాకు అంగీకారములగును. నా మందిరము సమస్త జనములకు ప్రార్థనా మందిరం అనబడును.
నా మందిరము సమస్త జనులకు ప్రార్థనా మందిరం అనబడును. హల్లెలూయా. నా ప్రార్థనా మందిరములో వారిని ఆనందింపచేసేదను. హల్లెలూయా. ఈరోజు మన వాక్య అంశము ఆయన ప్రార్థనా మందిరములో దేవుడు మనల్ని ఆనందింపచేస్తాడు. ఆమేన్. మందిరము దేవుడు నివాసముండు చోటు, దేవుడు దర్శించే చోటు, దేవుడు మాట్లాడే చోటు, దేవుడు నివాస స్థలము. హల్లెలూయా. దేవుడు దిగివచ్చే చోటు, దేవుడు దర్శించే చోటు, దేవుడు మాట్లాడే చోటు, దేవుడు మనతో ముచ్చటించే చోటు, దేవుడు తన్ను తాను మనకి బయలుపరిచే చోటు. హల్లెలూయా. ఏంటి? తన్ను తాను మనకి బయలుపరుచుకునే చోటు. తన్ను తాను బయలుపరుచుకుంటాడంట మనకి. తను ఏమిటో, తన ప్రేమ ఏమిటో, తన యొక్క న్యాయ విధులు ఏమిటో, తన యొక్క నీతి పరిశుద్ధత ఏమిటో, తను ఎటువంటి వాడో, ఎటువంటి ఆలోచనలు కలిగిన వాడు, ఎటువంటి తలంపులు కలిగిన వాడు, ఎటువంటి మనస్సు కలిగిన వాడు, ఆయన యొక్క ఉద్దేశములు ఏమిటో మన పట్ల బయలుపరుచుకునే దేవుడై ఉన్నాడు. హల్లెలూయా. యాకోబు మనం చదివాం కదా ఆది కాండంలోనే, యాకోబు ఒక ప్రయాణమై బయలుదేరి వెళుతూ ఉండగా ఎక్కడైతే దేవుని దర్శనాన్ని పొందుకుంటున్నాడో ఆ చోటును చూసి అంటున్నాడు, నిశ్చయముగా ఇది దేవుని మందిరమే, దేవుని ఇల్లే. హల్లెలూయా. అవునా కదా? ఆది కాండము ఇరవై ఎనిమిదవ అధ్యాయము, ఆది కాండము ఇరవై ఎనిమిది పదహారు పదిహేడు వచనాలు చదువుకుంటున్నాం కదా. యాకోబు నిద్ర లేచి నిశ్చయముగా యెహోవా ఈ స్థలమునందున్నాడు, అది నాకు తెలియకపోయాను అనుకొని భయపడి ఈ స్థలము ఎంతో భయంకరము, ఇది దేవుని మందిరమే కానీ వేరొకటి కాదు.
నిశ్చయముగా యెహోవా స్థలమందున్నాడు, అది నాకు తెలియకపోయేననుకొని భయపడి, ఈ స్థలము ఎంతో భయంకరము, ఇది దేవుని మందిరమే గాని వేరొకటి కాదు కాదు.
హల్లెలూయా. యాకోబు అంటున్నాడు, దేవుడు తను దర్శించాడు అక్కడ, దేవుడు తనతో మాట్లాడాడు అక్కడ, దేవుడు తన్ను తాను వెల్లడిపరుచుకున్నాడు అక్కడ. ఆమేన్. ఎక్కడో భయపడి పారిపోతున్న యాకోబుని దేవుడు దర్శించిన చోటది. ఎక్కడో భయంతోటి, మరణ భయముతోటి నా జీవితం ఏమైపోద్దో, రేపటి దినమున ఏమిటో అని అర్థం కాని పరిస్థితుల్లో, అయోమయమైన పరిస్థితుల్లోని దేవుడు యాకోబుని దర్శించిన చోటు దేవుని ఇల్లు. హల్లెలూయా. అంటున్నాడు, ఇది నిశ్చయముగా దేవుని ఇల్లే. నేను ఇటువంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు దేవుడు నన్ను దర్శించాడు ఇక్కడ.
దేవుడు దర్శించే చోటు ప్రియుల. మనం ఏ పరిస్థితుల్లో ఉన్నా సరే దేవుడు దర్శించే చోటే ఈ మందిరము. హల్లెలూయా. దేవుడు మనతో మాట్లాడే చోటే ఈ మందిరము. దేవుడు తన్ను తాను వెల్లడిపరుచుకునే చోటే ఈ మందిరము. యాకోబుకు తన్ను తాను వెల్లడిపరుచుకున్నాడు, కనపరుచుకున్నాడు. అయ్యా నేను ఒకడిని ఉన్నాను, నేను నీకు తోడై ఉంటాను, నేను నడిపించేవాడిని, నేను భూమికి పరలోకానికి మధ్యలో నేను ఉన్నాను, నేను సమస్తాన్ని గమనించుచూ ఉన్నాను అని చెప్పి యాకోబుకి తను తాను బయలుపరుచుకున్నాడు. హల్లెలూయా. అందుకే యాకోబు అంటున్నాడు, నిశ్చయముగా ఇది దేవుని దేవుని ఇల్లే, వేరొకటి కాదు. ప్రియులరా, మన మందిరానికి రావడానికి గల కారణం, ఈ మందిరంలో కూడుకోవడానికి గల కారణం, మందిరంలో ఉండడానికి గల కారణము దేవుడు యొక్క దర్శనమును మనం పొందుకోవాలి. ఆమేన్. దేవుడు మనల్ని దర్శించాలి. దేవుని యొక్క మాటలను మనం వినగలగాలి. దేవుని దగ్గర నుంచి మనం వర్తమానం పొందుకోవాలి. ఎవరి దగ్గర నుంచి పొందుకోవాలి? దేవుని దగ్గర నుంచి మనం వర్తమానం పొందుకోవాలి. దేవుడు మాట్లాడే చోటంట. హల్లెలూయా. ఒక ఒక ఆమె ఉంది, అన్యురాల నుంచి, అన్యుల కుటుంబంలో నుంచి కొత్తగా దేవుని దేవునిలోనికి వచ్చారు, రక్షణ పొందుకుని. ఇంట్లో ఎవరు, ఇంట్లో మిగిలిన వాళ్ళు ఎవ్వరూ మారలేదు. కాకపోతే మారకపోయినా కొంతమంది సపోర్ట్ చేసే వాళ్ళు ఉంటారు కదా. వాళ్ళ అబ్బాయి అయ్యా నేను ప్రార్థన చేసుకుంటానికి వెళ్తానయ్యా చర్చిలోకి అని అంటే అక్కడ దింపేసి దింపుతూ ఉంటాడనమాట. పర్లేదమ్మా నువ్వు వెళ్ళి ప్రార్థన చేసుకో అని చెప్పి. అయితే ఒకరోజు ఈవిడ మధ్యాహ్న కాల సమయంలోనే అయ్యా మరి నేను ప్రార్థన చేసుకుంటానికి వెళ్తాను మందిరంలోనే అని చెప్తే, సరే వాళ్ళ అబ్బాయి ఏం చేస్తాడంటే తీసుకెళ్ళి దింపాడు. తీసుకెళ్ళి దింపి ఈ అబ్బాయి బయట కూర్చుని ఉన్నాడంట. అమ్మ నువ్వు వెళ్ళి ప్రార్థన చేసుకో, పెద్ద మందిరం, నువ్వు వెళ్ళి ప్రార్థన చేసుకోమ్మా, నేను ఇలా బయట కూర్చుని ఉంటాను, నువ్వు ప్రార్థన అయిపోయిన తర్వాత నేను తీసుకుని వెళ్తాను అని అంటే సరే అమ్మ అని చెప్పేసి అబ్బాయి బయటకు కూర్చున్నాడు. ఈవిడ వెళ్ళి ప్రార్థన చేసుకుంటు చాలాసేపు చేసుకుని చేసుకుని చేసుకున్న తర్వాత బయటకు వచ్చిందనమాట. బయటకు వచ్చిన తర్వాత పిల్ల పిల్లోడు అడుగుతున్నాడంట, అమ్మా నువ్వు ప్రార్థన చేసుకుంటున్నప్పుడు నీ పక్కన ఒక అయ్యగారు మోకరించి నీతో మాట్లాడారు కదా, అయ్యగారు ఏరమ్మా అని అడుగుతున్నాడంట. అయితే ఈ తల్లి అంటుంది, అయ్యగారు ఏంట్రా ఇది మధ్యాహ్న కాల మధ్యాహ్నం పాస్టర్ గారు గట్రా ఎవరు లేరు ఇక్కడ, ఓన్లీ మందిరం తె తెరిచి పెట్టారు అంతే ప్రార్థన చేసుకోవడానికి, ఇక్కడ ఎవరు లేరు నాయన అని అంటే, లేదమ్మా ఒక ఆయన అయ్యగారులాగా అంగి వేసుకుని నీ పక్కన మోకరించారు, నీతో మాట్లాడుతున్నారని నేను అనుకున్నాను, ఆయన నీతో మాట్లాడలేదా, నీ పక్కన మోకరించారు, నీ వైపుకే చూస్తూ ఉన్నారు నువ్వు ప్రార్థన చేసుకుంటూ ఉంటుంటే, ఆయన నేను చూశానమ్మా అంటుంటే ఈ తల్లి అంటది, లేదయ్యా అయ్యగారు గట్ట ఇక్కడ లేరు, ఇక్కడ ఓన్లీ పాస్టర్ గారు ఇక్కడ లేరయ్యా, ఎవరు రాలేదు ఇక్కడ, నేను ఒక్కదాన్నే మందిరంలో ప్రార్థన చేసుకున్నాను. వీడంటున్నాడు, లేదమ్మా నేను చూశాను, ఆయన నీ పక్కన మోకరించున్నారు, నీతో మాట్లాడుతున్నాడు అనుకున్నాను నేను. ఎవరు దర్శించింది? ఎవరు? యేసయ్య. హల్లెలూయా. ప్రియులరా, దేవుడు దర్శించే చోటు. ఆమేన్. మనం అనుకుంటాం మనం ఏదో ఒక్కళ్ళమే వచ్చి ప్రార్థన చేసుకుంటాం కాదు, ఏదో ఇలా ఉండి ప్రార్థన చేసుకుంటాం మనమే చేసేస్తున్నాం కాదు. మనం ప్రార్థన చేసేటప్పుడు ఆయన మందిరంలో కూడుకున్నప్పుడు ఆయన మనల్ని దర్శించడానికి దిగి వచ్చే దేవుడు అయి ఉన్నాడు. హల్లెలూయా. ఈ కుమారుడు దేవుని యొక్క దర్శనమును ఆ మందిరములో పొందుకున్నాడు.
ఆ తల్లి ప్రార్థన చేస్తూ ఉంటే ఈ కుమారుడు చూశాడు ప్రియులారా. దేవుడు తన దర్శనాన్ని కనపరిచే దేవుడై ఉన్నాడు. హల్లెలూయా. అందుకే మనం దేవుని మందిరంలో కూడుకున్నప్పుడు ఆయన ఇక్కడ ఉన్నాడు అని మనం గుర్తించాలి. ఆయన ఇక్కడ ఉంటాడని మనం గుర్తించాలి. మన ఇష్టానుసారంగా దేవుని మందిరంలో ఉండకూడదు. అందుకే అంటారు మనం చాలా జాగ్రత్త కలిగి ఉండాలి. ఎందుకంటే ఆయన ఇక్కడ సంచరిస్తారు. హల్లెలూయా. ఆయన మనతో ముచ్చటిస్తాడు, మనల్ని దర్శిస్తాడు, మన మన ప్రార్థనలు వింటాడు, మన మనవుల్ని వింటాడు. ఆయన వాటిని విని సమాధానం కలగచేసే దేవుడు, ఉపదేశము చేసే దేవుడై ఉన్నాడు. ఆమేన్. ఈ స్థలములోనే మనం దేవుని యొద్ద నుండి ఉపదేశం పొందుకుంటాం. మనకు సమస్యలకు పరిష్కారం కావాలి, సమస్యలకు పరిష్కారం కావాలి. ఎటు వెళ్ళాలో తెలియదు, ఏం నిర్ణయం తీసుకోవాలో తెలియదు, ఏం చేయాలో తెలియదు. దేవుని మందిరంలో మోకరించి ప్రార్థన చేయి, దేవుడు ఉపదేశం చేస్తాడు. దేవుని మందిరం అంటే దేవుని దగ్గర నుంచి ఉపదేశం పొందుకునే చోటు. దేవుని మందిరానికి వచ్చేటప్పుడు ప్రియులరా, నిత్యముగా మనము దేవుని చేత దర్శించబడాలని ఆశ కోరికతో రావాలి.